ఒక పాస్టర్, ముప్పై ఐదేళ్ల పాస్టర్, ఇంత నువ్వు లేవు వేరే ఛానల్, ముప్పై ఐదేళ్ళు ఇరవై ఏళ్ళు పాస్టర్, పదిహేను ఏళ్ళ గొర్రె. ఆయన నా వీడియోలు చూసి వెనక్కి వచ్చాడు. నేను అడిగాను ఎందుకు వచ్చారంటే, అబద్ధాన్ని బోధించలేం కదండి, మీరు ఇరవై ఆరు క్వశ్చన్లు అడిగితే ఒక్క గొర్రె కూడా చెప్పలేదు, ఎందుకు సార్? ఆన్సర్ లేని క్యాన్సర్ బైబిల్ వదిలేసి పాస్టర్ వదిలేసి ఇంకో పాస్టర్ వదిలేసి ఇద్దరు గోదావరి. కాబట్టి మనకేం కావాలి? హ్యుమానిటీ కావాలి. హ్యుమానిటీ ఎక్కడుంది? సర్వేజన సుఖినోభవంతులో ఉంది. ఇలాంటి ఒక్క వర్డ్ చూపించమని ఖురాన్లో, బైబిల్లో. నేను చెప్తున్నాను యాజ్ హిందూ, నేను నమ్మిన దైవాన్ని ఇతరులు నమ్మపోయినా పర్లేదు, ఈ స్టేట్మెంట్ ముస్లిం క్రైస్తవులతో ఇప్పించి చూస్తా. ఇప్పుడే కామెంట్లు తిడతారు చూడు, ఒక తిట్లు ఒకటే ఉంటాయి, ఎందుకంటే ఆన్సర్ ఉండదు కాబట్టి. పోనీ నేను ఇంకో సవాల్ చేశా, ఇక్కడ ఖురాన్ పెట్టు, ఇక్కడ బైబిల్ పెట్టు, ఇక్కడ భగవద్ భగవద్గీత పెట్టు, హ్యుమానిటీకి ఏది వ్యతిరేకం ఉంటే అది కొట్టేద్దాం. వస్తారా? ఏ కామెంట్ ఏం పెట్టేది సార్ గురుగారు, ఇంకా వాళ్ళ కింద పైన అట్ట తప్ప ఏం మిగలద బట్ట అన్నారు.